కాపాడుకుంటే లాస్ట్ జూన్ ఒకటి ప్రిపేర్ కావాలి. అంటే మన భగీరథ వాటర్ సప్లిమెంట్ వస్తుంది కాబట్టి మూడు నెలలు రావచ్చు.
అది వస్తుంది. అవును,
మనకి ఇదివరకు భగీరథ లేనప్పుడు టూ మంత్స్ వస్తుంది.
ఆయన తాగుతలేడా?
చేసుకోవాలి కలిపి తిప్పి. ఇప్పుడు ఆడ ఉన్న పైపు ఈ పైపు జొడాక్షన్ ప్రాబ్లం. ఈ ఉన్న పైప్ ఏది ఇప్పుడు P V C pipe,
R C C pipe ఉంది సార్. అది six inches R C C R C C ఆరు ఇంచుల పైప్ ఉంది.
exact R C C pipe, ఇది పీవీసీ
అయితే ఎండ్ పాయింట్లో, అంటే నేను చూసిన ఎండ్ పాయింట్లో ఒక నాలుగైదు కనెక్షన్లు వాళ్ళవి ఉన్నాయి, ట్యాప్ కనెక్షన్స్. అదే వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి వస్తలేదు అన్నారు. ఇంకొక థర్టీ మీటర్స్ మళ్ళీ ఎక్స్ట్రా వేయాలా.
ఎక్స్ట్రా వేయాలి. ఈ పీవీసీ దాన్ని కలిపి మనం మీద ఉన్న పైప్ పీవీసీ సీఎం గారు పెట్టడానికి ఏముందా మరి?
మళ్ళీ మన దగ్గర హెచ్డిపి ఉంది.
ఒక సీఎం ఒక సీఎం గారిది పెట్టడం మంచిది. అందరు కూడా చెప్పండి, అందరు తహసీల్దార్ కూడా చెప్పండి, సీఎం గారి బొమ్మ పెట్టుకుంటే ఎట్లనే? సీఎం గారి బొమ్మ ఒకటి పెట్టండి అంతే. మరి అట్లా బొమ్మలు పెడదామంటే డిప్యూటీ సీఎంది పెట్టాలి, భట్టి గారిది, ఉత్తమ్ రెడ్డి ఇన్ఛార్జ్ మినిస్టర్ పెట్టాలి, నీకు ఈ స్కీమ్ రెవెన్యూ మినిస్టర్ స్కీమ్ ఇది పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఆయనది పెట్టాలి, ఇవన్నీ పెట్టాలి. ఒక సీఎంది పెడితే కథం అయిపోతుంది. నాయుడు గారు కూడా అది చెప్పేస్తాను, ఒక సీఎం గారు బొమ్మ పెట్టి ఏమని చెప్పి చెప్పేస్తా. చెక్లు ఇచ్చేసి అక్కడ ఎక్స్ట్రా యాక్టివిటీ ఏం చేయనీయకండి. MLA గారు ఏమన్నా మాట్లాడు కానీ బుద్ధుని మాట్లాడు.
తడి కట్టినాము. ఒక వన్ ఎయిటీ మీటర్స్ బండ్ కూడా రివెట్మెంట్ చేసినాము. ఎక్కడైతే డ్యామేజ్ పోర్షన్ ఉందో దాన్ని చేసుకున్నాం. ఒకటి పౌల్ట్రీ దగ్గర ఒకటి డ్యామేజ్ ఉంది, అది ఒకటి చేసుకోవాలి.
ఇక్కడ ఒకటి ఇప్పుడు ఇరిగేషన్ సంబంధం లేదు అయితే పూర్తి మనమే టేక్ ఓవర్ చేసినాం.
మొత్తం లేదు, మనమే
అంటే రిపేర్స్ అన్ని ఏవైనా మనమే చేసుకోవాలి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చేయదు.
మనమే
ఇప్పుడు అవును డబ్బు. ఇప్పుడు మనము సప్లై వాటర్ కెనాల్కి వెళ్ళి ఫ్లో మనకు డిస్ట్రిబ్యూటరీ ఛానల్ క్లియర్ ఉన్నది, అబ్స్ట్రక్షన్ ఏం లేదు, ప్రాబ్లం ఏం లేదు,
క్లియర్ ఉంది. టూ టూ ఉన్నాయి సార్, రెండు D fifty fifty nine sixty nine sixty రెండు ఉన్నాయి.
ప్రాబ్లం ఏం లేదు.
లేదు,
ఇప్పుడు మళ్ళీ మనకి ఎప్పుడు వస్తుంది బాబు అంటే ఇప్పుడు వీక్ తర్వాత వస్తుంది.
అవును.
రెండు అడుగులు మంచి వీడియోకు.
నడుచుంటేనే CHAIRMAN మోడీ పడలేనా అదైతే నీళ్ళు పచ్చ కనపడుతుంది బాబు. పైన గడ్డ గడ్డ తీసేయాలి.
ఇప్పుడు మనము camp filter bed fifteen M L twelve M L మనం ఎన్ని ట్యాంకులు? మూడు కట్టినాము దాంట్లో స్కీమ్లో.
స్కీమ్లో ఒక ట్యాంక్.
మా MUNICIPAL కమిషన్ దగ్గర ఒకటి కట్టినాం.
ఎంత
ఈ స్కీమ్ మేము అప్పుడు టూ థౌజండ్ ఫోర్ మేము బడ్జెట్ ఇచ్చిన స్కీమ్
నగర బాటల హౌసింగ్ బోర్డులో ఒకటి,
నగర బాట, you're right, నగర బాట
హౌసింగ్ బోర్డులో ఒకటి,
మూడు
మూడు ట్యాంక్.
మొత్తం స్కీమ్ ఎంత బాబు?
ఇంకా పవన్ గారు కెమెరా చేస్తున్నాడా? ఫోన్ చేస్తున్నాడా? ఫోన్ ఫోన్
మనం కూడా ఇప్పుడు గ్యాస్ క్లోరినేషన్ చేస్తున్నాం కదా, అదే అంటున్నాను.
క్లోరినేషన్ గ్యాస్ ఉంటుంది.
ఇప్పుడు ఫిల్టర్ కొరకు శాండ్ ఫిల్టర్, దాన్ని కూడా రిప్లేస్మెంట్ వచ్చింది బాబు శాండ్ ఫిల్టర్ కూడా.
అవును సార్. సార్ అవును సార్.
మంచిగా చల్లగా అనిపిస్తుందా? ఇప్పుడు లేదా అది?
ఒకసారి విలువ
ఎలక్షన్స్ అనగా పిలుద్దాం. ఉమ్మడి రాష్ట్రం నుండి కూడా JAGTIAL మున్సిపాలిటీ, నేను perhaps it's only the municipality ప్రతిరోజు డ్రింకింగ్ వాటర్ సప్లై చేయగలిగేటువంటి ఒక అంటే చేసినటువంటి మున్సిపాలిటీ JAGTIAL మున్సిపాలిటీ అని చెప్పక తప్పదంటున్నాను. ఫార్చునేట్లీ మనకు ఇప్పుడు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ కాకతీయ కాలువతోని మన సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఏదైతే ధర్మసముద్రం ఉందో దాన్ని లింక్ చేయడం జరిగింది, అనుసంధానం చేయడం జరిగింది. దాంతో మనకు త్రూఅవుట్ the year ఎప్పుడు డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఎదురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడ్డా కానీ మనం ప్రత్యేకంగా ఏదో ఎస్ఆర్ఎస్పికి వెళ్ళి కాకతీయ కెనాల్ ద్వారా నీటి విడుదల చేయించుకొని మన ధర్మ సముద్రాన్ని తెచ్చుకొని డ్రింకింగ్ వాటర్ మాత్రం పబ్ సప్లై ప్రాబ్లం ఇక్కడ చూసుకోవడం జరిగింది. అంటే నేను దాదాపు ఇప్పుడు థర్టీ ఫార్టీ ఇయర్స్ అవుతుంది ప్రజా జీవితంలోకి వచ్చి, నేను అప్పటికెళ్ళి గమనిస్తున్నా Jagtial is only municipality. ఇక్కడ ఏదైతే అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా ఇక్కడ ఉండేటువంటి ఒక filter bed purification capacity eleven M L D ఏదో ఉన్నట్టుండే బాబు. ఈ లెవెన్ ఎమ్ఎల్డి సరిపోవటం లేదని చెప్పని అప్పుడు నగరబాటు వచ్చినప్పుడైతే ప్రత్యేకంగా ధరూర్ క్యాంప్లోకి ఒక ట్వెల్వ్ ఎమ్ఎల్డి ఫిల్టర్ బెడ్ ఏర్పాటు చేసుకునే దగ్గర నిధులు మంజూరు పొందాం. ఆ ట్వెల్వ్ ఎమ్ఎల్డితో పాటుగా ఇంకో మూడు ఓవర్ హెడ్ ట్యాంకులు అంటే డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ఇవన్నీ కూడా తీసుకున్నాం. ఇప్పుడు ఇవన్నీ ఏదైతే కార్యరూపం దాల్చడంతో ఇప్పుడు భగీరథ సప్లైకి అదనంగా ఇప్పుడు భగీరథ సప్లై ఇప్పుడు ఏమవుతుంది బాబు అని చెప్పంటే అది మనకి కేవలం ఇరవై ముప్పై కిలోమీటర్ల ప్రవాహం వరకే క్లోరినేషన్ ఎఫెక్ట్ ఉంటుంది.
పది నిమిషాలు.
అది ఒకసారి ఇరవై ముప్పై కిలోమీటర్ల కంటే అదనంగా వాటర్ ఫ్లో ప్రవాహం జరిగినట్టయితే క్లోరినేషన్ will become zero. కాబట్టి మనకి ఇక్కడ గ్యాస్ క్లోరినేషన్ ఫెసిలిటీ ఉంది. మన మన ఇక్కడ ఈ ఇక్కడ ఈ మనం మన మున్సిపాలిటీకి ఈ వాటర్ సప్లై స్కీమ్కి మనం భగీరథ నీరు ఏదైతే వస్తుందో ఇక్కడ రాగానే సంపూర్ణ దాన్ని బట్టి గ్యాస్ క్లోరినేషన్ చేస్తాం. గ్యాస్ క్లోరినేషన్ చేసి మనకు డ్రింకింగ్ వాటర్ వినియోగదారులకు సరఫరా చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ భగీరథ నీరు మనకు హండ్రెడ్ పర్సెంట్ సరిపోవటం లేదు. వాస్తవం చెప్పాలంటే మనకు సరిపోయేంత నీరు భగీరథ ద్వారా పొందలేకపోతున్నాం Jagtial మున్సిపాలిటీ.
హలో.
అంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ భగీరథతో సప్లై చేయగలిగితే ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పటికి కూడా ఏదైతుందో మన సెల్ఫ్ ప్యూరిఫికేషన్ సోర్స్తో మనం చేసే చేస్తుంది మున్సిపాలిటీ.
హలో.
ఇప్పుడు ఆ సెల్ఫ్ ప్యూరిఫికేషన్ సోర్స్ ఏదైతుందో మనం అప్పుడు టూ థౌసండ్ ఫోర్ నైన్ మధ్య కాలంలో రాజశేఖర్ రెడ్డి గారు నగర బాటలు ఇక్కడికి జగిత్యాలకు వచ్చిన సందర్భంగా ఏదైతే మంజూరు పొందినామో ఇప్పుడు ఆ ట్వెల్వ్ ఎమ్ఎల్డి ఒకటి పూర్తి స్థాయి లోపల ఆపరేట్ చేయడం అవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న లెవెన్ ఎమ్ఎల్డీలు ఏదైతుందో నాలుగు సెవెన్ ఎమ్ఎల్డి వినియోగం అవుతుంది, నాలుగు ఎమ్ఎల్డి ఏదైతే కొంత స్టక్ అయిందంట, దాన్ని మరమ్మతుల కొరకు కూడా నిధులు మంజూరు చేసిండ్రు, అది కూడా రిపేర్ కాబోతుంది. ఇప్పుడు రేపు ఇప్పుడు సమ్మర్ క్రూషియల్ కాబట్టి ఏదైతుందో అంటే ఇవాళ మా విజిట్కు ప్రత్యేకంగా ఏంటంటే వచ్చేది సమ్మర్ కాబట్టి సమ్మర్లో ఎటువంటి ఒక నీటి సరఫరాకు ఇబ్బంది ఎదురు కావద్దనే ఒక భావనతోని ఇప్పుడు ఇక్కడ విజిట్ రావడం జరిగింది. ఈ ధర్మసముద్రం స్టోరేజ్ ఏదైతుందో మనం nine thirty five feet ఉంది, nine thirty five feet ఉంది full level. Nine thirty ఫైవ్కి దాన్ని ఎప్పటికప్పుడు ప్రతిసారి ఫుల్ పెట్టుకునే ప్రయత్నం చేస్తుండ్రు. ఇప్పుడు కూడా నైన్ థర్టీ ఫోర్ ఉంది. మనకు చివరికి March thirty first last vetting వచ్చే విధంగా షెడ్యూల్ నిర్ణయం చేయడం జరిగింది. అంటే మనం మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు ఏదైతుందో ఈ nine thirty five sea level కింద మనం మెయింటైన్ చేసుకున్నట్టయితే అది సాధారణంగా గతంలో రెండు మాసాలు వస్తున్నాయి.
ఇప్పుడు భగీరథ కూడా దానికి సప్లిమెంట్ చేస్తున్నది కాబట్టి ఒక మూడు మాసాల గట్ట దాన్ని మనం కాపాడుకోగలిగినట్టయితే మీకు ఏప్రిల్ మే జూన్ వరకు నీటి ఎద్దడి లేకుండా చూసుకోవచ్చు. సరే, మధ్యలో ఏదైనా ఇబ్బంది ఎదురైనా కానీ మనం ప్రత్యేకంగా ఎస్ఆర్ఎస్పిలో ఉన్నటువంటి ఒక స్టోరేజ్కి వెళ్ళి, అంటే అందులోకి వెళ్ళి నీరు విడుదల చేసుకునే ఒక అవకాశం ఉంది. గతంలో చేసుకున్నాం కూడా, గతంలో చేసుకున్నాం కూడా అని చెప్పంటున్నాను నేను. ఈవెన్ టూ థౌజండ్ ఫోర్లో ఎప్పుడైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇమీడియట్గా ఇక్కడ ఈ నిల్వ సామర్థ్యం తగ్గిపోయి నీటి ఎద్దడి ఏర్పడుతున్నట్టు పరిస్థితుల్లో ప్రత్యేకంగా విడుదల చేయించుకున్నాం. ఎస్ఆర్ఎస్పి డెడ్ స్టోరేజ్ కూడా తీసుకున్నాం, డెడ్ స్టోరేజ్ కూడా తీసుకున్నాం చెప్పండి. కాబట్టి ఇవాళ JAGTIAL ఇంకొకటి ఫెసిలిటీ ఏంటంటే, సరే ఇప్పుడు భగీరథ కింద హూఎవర్ అప్లైస్ అందరి కనెక్షన్ ఇవ్వాలని చెప్పని ప్రభుత్వం గత ప్రభుత్వం పేర్కొన్నప్పటికీ JAGTIAL మున్సిపాలిటీకి సంబంధించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అప్పుడు ఒక మోడల్ టౌన్గా కేవలం వంద రూపాయలకే మన ట్యాప్ కనెక్షన్ విత్ మెటీరియల్ వంద two hundred two hundred two hundred రూపీస్కి ఏదైతే ఉందో విత్ మెటీరియల్తో మనం కనెక్షన్ ఇచ్చే విధంగా మనం JAGTIAL మున్సిపాలిటీ ఎంపిక చేసుకొని మనం అప్పుడే ఏదైతే ఉందో సాచ్యురేషన్ ప్రాతిపదికన సాచ్యురేషన్ ప్రాతిపదికన త్రాగునీటికి ఏదైతుందో ఏ వినియోగదారుడు కూడా ఇబ్బంది పడకుండా మీరు అప్లై చేసుకోండి. ఇంటి నెంబర్ ఉండాలి, ఇంటి నెంబర్ ఉండాలి, గృహ వినియోగం దానిలో నివాసితమై ఉండాలి, నీటి సరఫరా చేయడం ఏదైతుందో ప్రభుత్వ బాధ్యత భావించి చేయడం జరిగిందని చెప్పంటారు. ఇప్పుడు అమ్మాయి కొత్తగా బాధ్యతలు చేపట్టింది కాబట్టి సో that నాకున్నటువంటి ఒక అనుభవంతో అమ్మాయి కొద్దిగా గైడెన్స్ ఉండి తోడ్పడాలని ఒక భావనతో ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు నాకే మరి భవిష్యత్తులో ఏ విధమైనటువంటి ఒక బాధ్యతలు పొందబోతున్నా చెప్పలేను, కానీ ఉన్న పరిస్థితుల్లో జగిత్యాలకైతే ఏ పరిస్థితి లోపల సమస్యలు ఉత్పన్నం కాకుండా చూడాలంటే ఒక భావన తలంపుతోని ఇప్పుడు ప్రధానంగా మన మున్సిపాలిటీ కావాల్సింది drinking water number one, sanitation, electricity. ఈ మూడు గట్ట మనం సరిగ్గా చూసుకున్నట్టయితే మీకు భవిష్యత్తులో ఏ విధమైనటువంటి సమస్యలు ఈ మూడు ప్రధానం. తదుపరి ఏదైతుందో ఇతరత్ర మెరుగైన సౌకర్యాలు, ఇతరత్ర మెరుగైన సౌకర్యాలు. ఇవాళ వన్ ఓ క్లాక్ మున్సిపాలిటీ వద్దామని చెప్పి అనుకుంటున్నా, మీరు కూడా వీలు చేసుకుంటండి.